హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కిచిడి, అందరికీ ఎంతో ఇష్టమైన కిచిడి సింపుల్గా పొల్లు పొల్లుగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అయితే ముందుగా బియ్యం పప్పులు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి సగం పప్పు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం నానబోసి సగం పప్పులు, కొద్దిగా కందిపప్పు ఎక్కువ తీసుకోవాలి, కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు వేసి నానబెట్టుకోవాలి. ఒక పొటాటో, 2 క్యారెట్లు, 4 పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్, 2 టమాటోలు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు వేసి 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత మనం ఎసరుకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటాం కదా, కుక్కర్లో అయితే ఒక గ్లాస్ సరిపోతుంది. మనకి రైస్ అనేది పొల్లు పొల్లుగా వస్తుంది. సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు సరిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పులు వేసుకోవాలి. ఎంతో అంటే ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి, నాన్ వెజిటేరియన్స్కి ఎవరైనా సరే ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇలా పప్పులు వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. అండి 2 విజిల్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా గుమగుమలాడే కిచిడి రెడీ అయినట్టే. చూసారా ఎలా పొల్లు పొల్లుగా వచ్చిందో. మనం ఎప్పుడైనా కుక్కర్లో రైస్ వండుకునేటప్పుడు ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే ఇలా పొల్లు పొల్లుగా వస్తుంది. పలావుకైనా బిర్యానీకైనా దేనికైనా సరే. నాకైతే చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.